Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఏమాయ చేసావే చెలియా స్టోరీలోని 20వ భాగం. ఇందుని ప్రకాష్తో చూసిన తర్వాత రోజు సూర్య సీరియస్గా ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేసి మైండ్ డైవర్ట్ చేసుకోవాలి అనుకుని కారులో బయలుదేరుతూ సూర్య మనసు పదే పదే ఇందు తప్పు చేయలేదని చెప్తూ ఉంటే, ఎందుకు నేను చూసిన దానినే నమ్ముతున్నాను, ఒకవేళ నా బుజ్జిని వాడు ట్రాప్ చేసి కావాలనే నా ముందు అలా చేశాడేమో, అసలు బుజ్జితో ఏం మాట్లాడకుండా ఇదంతా నిజమే అని నమ్మటానికి లేదు, ఒక్కసారి బుజ్జితో మాట్లాడాలి అని ఫోన్ చేయబోయి ఇలాంటి విషయాలు ఫోన్లో కాదు డైరెక్ట్గా మాట్లాడితే బెటర్ అనుకుంటూ ఇంది ఇంటికి బయలుదేరుతాడు. సునీత సూర్యకి ఇందు మీద ఇంకా ఎక్కించి చెప్పాలి అనుకుని సూర్య దగ్గరికి ఇందుకి చెప్పకుండా బయలుదేరుతూ ఇందు వాళ్ళ వీధి మలుపు దగ్గరికి సూర్య కారు వస్తుంటే అప్పుడే సునీత స్కూటీ మీద వెళ్తూ సూర్య కార్ని గుర్తుపట్టి తన కార్కి సునీత తన స్కూటీని అడ్డం పెట్టి, ఇదేంటి సూర్య ఇలా వస్తున్నాడు, ఒకవేళ ఇందుతో మాట్లాడాలని వస్తున్నాడా, అలా అయితే మేము చేసిందంతా వేస్ట్ అయిపోతుంది, అలా జరగటానికి వీల్లేదు, ఇందుని ఒక క్యారెక్టర్లెస్గా నమ్మించాలి అనుకుని వెంటనే సూర్య దగ్గరికి వెళ్ళి, అన్నయ్య నేను నీతో చాలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అని చెప్పి బలవంతంగా దగ్గరలో ఉన్న పార్క్కి తీసుకువెళ్ళి కూర్చోబెట్టి 2 నిమిషాల తర్వాత, అన్నయ్య నేను ఇలా చెప్తున్నాను అని నువ్వు బాధపడద్దు, ఇందు అసలు మంచిది కాదు అన్నయ్య, దానికి అసలు క్యారెక్టర్ లేదు, అది నీ శత్రువైన ప్రకాష్ని నీకంటే ముందే ప్రేమించి నిన్ను ట్రాప్ చేయటానికి ప్రేమించినట్టు నటించింది, ఇదంతా నాకు తెలుసు, నీతో చెప్పాలని అనుకున్నాను కానీ నన్ను బెదిరించింది, నీకు తెలుసు కదా ఇందు పంతానికి ఏదైనా చేస్తుందని, అది ఆఖరికి నన్ను చంపటానికి కూడా తెగిస్తుంది, అందుకే ఇన్నాళ్ళు సైలెంట్గా ఉన్నాను, కానీ ఇప్పుడు కూడా సైలెంట్గా ఉండలేక నన్ను సొంత చెల్లెలుగా చూసుకుంటున్న మా అన్నయ్య జీవితం ఏమైపోతుందో ఏమోనని ఏది ఏమైనా సరే నీకు నిజం చెప్పాలి అని డిసైడ్ అయ్యి నీ దగ్గరికి వస్తున్నాను, కానీ నువ్వే ఇక్కడికి వచ్చావు. ఈ నిజం నీకు చాలాసార్లు చెప్పాలి అనుకున్నాను, కానీ నీకు నిజం చెప్పాలి అనుకున్న ప్రతిసారి ఇందు బెదిరిస్తూనే ఉండేది, అందుకే చెప్పలేక ఆగిపోయాను. కానీ ఇంకా చెప్పకుండా నిన్ను బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. నువ్వు నన్ను నీ సొంత చెల్లెలిలా చూసుకున్నావు, అలాంటిది మా అన్నయ్య జీవితం నాశనం నా కళ్ళెదురుగా అవుతుంటే చూడలేను.
అంటూ తను తీసిన ఫోటోలు, మార్ఫింగ్ చేసిన ఫోటోలు అన్నీ సూర్యకి ఇచ్చి, ఇవన్నీ నిజమే అన్నయ్యా, అది మిమ్మల్ని కావాలనే మోసం చేస్తుంది, దానితో మీరు బ్రేకప్ చెప్పండి, లేకపోతే మీ జీవితమే నాశనం అవుతుంది. నేను మీకు ఇవన్నీ చెప్పానని ఇందుకి చెప్పకండి అన్నయ్యా, అది దేనికైనా తెగిస్తుంది, ఇదంతా దానికి చెప్పను అని నాకు ప్రామిస్ చేయండి అన్నయ్యా అని ఏడుపు నటిస్తూ అడుగుతుంది. అప్పటికే సూర్య ఆ ఫోటోలన్నీ చూసి షాక్కి గురయ్యి సునీత వైపు కన్నీళ్లతో చూస్తూ, ఇదంతా నిజమేనా సునీత? నిజం చెప్పు, నా బుజ్జి అలాంటిది కాదు, ఇదంతా అబద్ధం కదా అని చివరి ఆశగా అడుగుతాడు. సునీత మనసులో కోపంగా, ఇన్ని చూపించినా అలా ఎలా అబద్ధం అంటున్నావు సూర్య? ఇలా అయితే నేను నిన్ను ఎలా నమ్మించాలి? నాకు నిన్ను ఏడిపించడం ఇష్టం లేదు, కానీ నువ్వు ఇందుని ప్రేమించటం వల్ల నీకు ఈ బాధంతా. నువ్వు ఇందుని ప్రేమించకుండా ఉండుంటే, నీ లైఫ్ నువ్వు చూసుకుని ఉంటే ఇప్పుడు ఇలా బాధపడేవాడివి కాదు. ఏం చేస్తాం, దేవుడు రాసిన రాత ఎవరూ తప్పించుకోలేరు కదా అనుకుని, ఇంతలా ఆధారాలు చూపించిన ఎందుకు అన్నయ్య నువ్వు నమ్మట్లేదు? ఇందుకి అసలు క్యారెక్టర్ లేదు, అసలు దానికి మిమ్మల్ని పెళ్లి చేసుకునే యోగ్యత కూడా లేదు. ఇప్పటికే ప్రకాష్తో కలిసి బాగా ఎంజాయ్ చేస్తుంది, అది మీకు తెలియకుండా మేనేజ్ చేస్తుంది. అలాంటి దానిని తెలిసి తెలిసి నువ్వు పెళ్లి చేసుకుంటే చూడలేక నీకు నిజం చెప్పి నిన్ను ఈ భూమిలో నుంచి బయటికి తీసుకురావాలని నేను అనుకుంటే ఇవన్నీ అబద్ధమని అంటున్నావు. నేను చెప్పాల్సింది చెప్పాను, ఇక నమ్మటం నమ్మకపోవటం నీ ఇష్టం. కానీ ఒకటి గుర్తుపెట్టుకో అన్నయ్య, ఒకవేళ నేను నీకు దాని గురించి మొత్తం చెప్పాను అని దానికి తెలిస్తే అది ఖచ్చితంగా నన్ను ఏం చేయటానికైనా వెనకాడదు. ఒకవేళ నువ్వు ఇలా నేను దాని గురించి చెప్పానని ఇందుకు చెప్తే నేను చచ్చినంత ఒట్టు అని తన తలపై సూర్య చేయి పెట్టుకుని వదిలేశాక సూర్య చెప్పేది కూడా వినకుండా అక్కడి నుంచి వచ్చేసింది. అందుకే సూర్య తన ప్రాణంగా ప్రేమించిన ఇందుని తప్పు చేసిందని నమ్మింది. చిన్నప్పటి నుంచి తనతోనే పెరిగిన సునీత, పైగా బెస్ట్ ఫ్రెండ్ ఇందు గురించి ప్రతి చిన్న విషయం తెలిసిన అమ్మాయి సూర్యకి డైరెక్ట్గా ఇందుకి క్యారెక్టర్ లేదని చెప్తే ఎవరైనా నమ్మేస్తారు. అందుకు సూర్య కూడా అతీతం కాదు. జస్ట్ ఒక ఇన్సిడెంట్కే సూర్య ఇందుని అవమానించాడా, అనుమానించాడా అని అడిగిన ప్రతి ఒక్కరికి నా సమాధానం ఇదే. సునీత ఇందు గురించి బ్యాడ్గా చెప్పాక సూర్య రియాక్షన్ మరో పార్ట్లో చూపిస్తాను. అలాగే ఇంకా తెలియాల్సింది చాలా ఉంది.
ఇది జరిగింది అంటూ ఇందు వైపు చూసేసరికి ఇందు అప్పటికే కోపం నశాలానికి అంటటంతో కళ్ళు మొహం మొత్తం ఎర్రగా కనిపిస్తూ ఉంటాయి. సునీత ఒక్క క్షణం ఇందుని చూసి భయపడిన తర్వాత గట్టిగా నవ్వుతూ, మొత్తానికి మిమ్మల్ని ఇద్దరిని సక్సెస్ఫుల్గా విడదీశాను. నీ ఏడుపు చూశాను. ఇక జీవితాంతం నువ్వు సంతోషించలేవు అనుకున్నాను. కానీ అనుకోకుండా నువ్వు పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకున్నావు. నీ క్యారెక్టర్ గురించి నాకు తెలుసు కాబట్టి ఖచ్చితంగా పెళ్లి చేసుకోవు, లేకపోతే చచ్చిపోతావు. ఒకవేళ చేసుకున్నా సరే నువ్వు జీవితాంతం ఒంటరిగానే మిగిలిపోవాలి అనుకుంటావు. ఆ చేసుకునే వాడిని కనీసం దగ్గరికి కూడా రానివ్వవు. అది నాకు తెలుసు కాబట్టి నేను ఏ అభ్యంతరం చెప్పలేదు. కానీ అనుకోని విధంగా సూర్య వచ్చి నిన్ను పెళ్లి చేసుకుని తీసుకువెళ్ళిపోయాడు. నీకు బాధ కలిగించటానికి నేను ఇంత చేసినా నాకు ఏ ప్రతిఫలం లేకుండా పోయిందని బాధపడ్డాను. కానీ తర్వాత తెలిసింది, సూర్య నీ మీద ద్వేషంతో పెళ్లి చేసుకొని తన ఇంటికి తీసుకువెళ్ళి నిన్ను కనీసం మనిషిగా కూడా చూడకుండా ఆ ఇంటి పని మనిషిని చేశాడని. అప్పుడు నా ఆనందం ఉంది చూశావు, ఎంత సంతోషంగా ఉన్నాను అంటే చెప్పలేను, అంత సంతోషంగా ఉన్నాను. కానీ ఈరోజు సడన్గా ఇక్కడికి వచ్చి ఇదంతా అడుగుతున్నావు. ఒకవేళ నీకు తెలిస్తే నన్ను వివేక్ని దూరం చేస్తావేమోనని నేను చెప్పదలుచుకోలేదు. కానీ చెప్పాక నీ బాధ ఇంకా ఎక్కువ అవుతుంది. అది నేను చూడాలి అనుకుని అన్నిటికీ తెగించి చెప్పాను. హా, ఇంకొకటి చెప్పటం మర్చిపోయాను. నేను మీ అన్నయ్యని ప్రేమించి పెళ్లి చేసుకోలేదు. తనని పెళ్లి చేసుకుంటే దగ్గరుండి నీ బాధ చూడొచ్చని, నీ బాధని చూసి సంతోషించొచ్చు అనుకుని పెళ్లి చేసుకున్నాను. కానీ అనుకోని విధంగా నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయావు. మీ అన్నయ్య ప్రేమ చూసి నాకు మీ అన్నయ్య అంటే ప్రాణంగా మారిపోయాడు. అందుకే తనని వదులుకోలేక పిల్లలు పుట్టరని తెలిసిన వివేక్ని వదలకుండా ఇక్కడే ఉన్నాను అని రాక్షసంగా నవ్వుతూ అంటుంది. ఇందు అదంతా విని కూడా కోపంగా చేతులు కట్టుకొని సునీత వైపు చూస్తూ ఉంటుంది. సునీత అనుమానంగా ఇందు వైపు చూస్తూ, ఏంటి నేను చేసినవన్నీ చెప్పినా నువ్వు ఏ రియాక్షన్ ఇవ్వట్లేదు? నేను ఇంకా నువ్వు నన్ను కొడతావనో చంపేస్తావనో అనుకున్నాను. అయితే నువ్వు నీ లైఫ్ యాక్సెప్ట్ చేశావా?
లేకపోతే షాక్లో ఉండి మాట బయటికి రావటం లేదా? సరే, ఇదంతా నాకెందుకులే కానీ నేను చెప్పినవన్నీ ఇక్కడే మర్చిపోయి నీ ఇంటికి వెళ్ళిపో. లేదు ఒకవేళ మీ అమ్మ నాన్న అన్నయ్యకి చెప్పాలని అనుకున్నావంటే నాలో రాక్షసిని చూస్తావు అని కోపంగా అంటుంది. ఇంతలో సడన్గా డోర్ తెరుచుకొని కోపంగా లోపలికి వచ్చిన వ్యక్తి సునీత మెడ పట్టుకొని గోడకి ఆనించి తన వైపే నిప్పులు కక్కుతున్న కళ్ళతో చూస్తూ ఉంటాడు. సునీత సడన్గా జరిగిన రియాక్షన్కి బిత్తరపోయి గొంతు పట్టుకున్న వ్యక్తి వైపు చూసి మనసులో అంతా వినేశారా, అందుకే ఇలా చేస్తున్నారా అనుకుని కూడా లేదు లేదు అలా జరిగి ఉండదు అనుకుని ఏడుస్తూ, ఏమైంది వివేక్, ఎందుకు నా గొంతు పట్టుకున్నావు అని కష్టంగా మాట్లాడుతూ భయపడుతూ అడుగుతుంది. ఇందు కూడా సడన్గా వచ్చిన వివేక్ని చూసి షాక్ అవుతుంది. వివేక్ వెనకే వచ్చిన సూర్య కోపంగా సునీత వైపు చూస్తూ ఉంటే ఇద్దరూ ఖచ్చితంగా విన్నారు అని అర్థమై సునీత భయపడిపోయి ఏడుస్తూ అంతా ఇందు మీదకి వెయ్యాలి అనుకుని, చూసారా వివేక్, ఇందు నన్ను భయపెట్టి బెదిరించి నేను చేయనివన్నీ కావాలని ఎలా చెప్పిస్తుందో, తనకి నేనంటే ఇష్టం లేదు, నిన్ను నన్ను కావాలని విడదీయాలని అనుకుంటుంది, అందుకే ఈరోజు ఇక్కడికి వచ్చింది. నేను ఎంత మంచిదానినో నీకు తెలియదా? ఇదంతా ఇందు కావాలనే చేస్తుంది, నన్ను నమ్ము వివేక్ అని కష్టంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆయన వివేక్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా గొంతు మీద తన పట్టు బిగిస్తూ ఉంటే సునీత ఊపిరి అందక మొహమంతా బిగబెట్టేసి దగ్గుతూ ఉంటుంది. అది చూసి ఇందు సునీతగా నిజంగానే చచ్చిపోతుందేమోనని భయపెడుతూ వివేక్ దగ్గరికి వెళ్ళి తన చేయి పట్టుకొని లాగుతుంది. వివేక్ కోపంగా ఇందు వైపు చూస్తూ, నన్ను ఆపకు ఇందు, ఇది చేసిన పనులకి ఇన్నాళ్ళు బ్రతికి ఉండటమే ఎక్కువ. మనందరినీ ఎంత మోసం చేసింది, నీ జీవితాన్ని నాశనం చెయ్యాలని చూసింది. ఒకవేళ నీ పెళ్లి సూర్యతో కాకుండా వేరే వాళ్లతో జరిగి ఉంటే ఈ పాటికి నువ్వు నిజంగానే మాకు పూర్తిగా దూరం అయిపోయి ఉండేదానివి అని ఆ పరిస్థితి తలుచుకొని భయంతో బాధతో వివేక్కి సూర్యకి కళ్ళల్లో కన్నీళ్లు వచ్చాయి. సూర్యతో మాట్లాడి నీతో పెళ్లి జరిపించటం మంచిదైంది. ఆయన ఇలాంటి క్రూయల్ మైండ్ ఉన్న అమ్మాయి నేనెక్కడా చూడలేదు. ఇలాంటి దాన్ని ప్రేమించినందుకు నా మీద నాకే అసహ్యంగా ఉంది అని కోపంగా అరుస్తాడు.
ఇందు సునీత సూర్యతో వివేక్ తనే మాట్లాడి పెళ్లి చేశాడు అన్న మాటలకి షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇందు క్లారిఫికేషన్ కోసం అడుగుదామనుకున్నా ఇది సమయం కాదనుకుని తర్వాత అడగవచ్చని సైలెంట్గా సునీతని విడిపించడానికి ట్రై చేస్తూ ఉంటుంది. వదిలేయన్నయ్యా, మన జీవితాలతో ఆడుకుంది అని దాన్ని చంపి నువ్వు హంతకుడివి అవుతావా? అలా జరిగితే నేను మమ్మీ డాడీ తట్టుకోగలమా? ముందు నా గురించి తెలిస్తే తట్టుకోగలరా? దీనిని చంపటం తప్ప వేరే శిక్ష వేద్దాము అన్నయ్య, వదిలే అని బలవంతంగా సునీతని వివేక్ చేతిలో నుంచి విడిపించి తన ఎదురుగా నిలబడి సునీతకి ఊపిరి తీసుకునే అవకాశం ఇవ్వకుండా రెండు చెంపలు వాయించేస్తుంది. అప్పటికే వివేక్ గొంతు పట్టుకోవటం వలన ఊపిరి అందక దగ్గుతూ ఉన్న సునీత ఇందు యాక్షన్కి బిత్తరపోయి రియాక్షన్ ఇచ్చేంత టైం కూడా ఇవ్వకుండా కొడుతూనే ఉంటే ఇందుని అడ్డుకోలేక కొట్టద్దు అని ఏడుస్తూ ఉంటుంది. ఇందు చేయి నొప్పి పుట్టి ఆపి కోపంగా సునీత వైపు చూస్తూ, నిన్ను చూస్తుంటే నాకు అసహ్యం వేస్తుంది. తోటి ఆడపిల్ల మీద ఇంత కక్ష పెట్టుకున్నావు. ఎవరు నిన్ను దగ్గరికి తీసుకోలేదని నీకు నువ్వు అన్నీ ఊహించుకుని నా జీవితాన్ని ఇలా తయారు చేశావు కదా. నా బెస్ట్ ఫ్రెండ్ అనుకుని ప్రతి ఒక్క విషయం షేర్ చేసుకుంటే నా జీవితాన్ని అల్లకల్లోలం చేశావు. నీలాంటి ఫ్రెండ్ ఉన్న వాళ్ళందరి జీవితాలు నాలాగే ఖచ్చితంగా నాశనం అవుతాయి. నువ్వు అసలు మనిషివి కాదు, మనిషి రూపంలో ఉన్న మృగానివి. నిన్ను ఇక్కడికిక్కడే నరికేయాలని ఉంది. కానీ నా చేతులతో నేను ఒక రాక్షసిని చంపి పాపం మూటగట్టుకోలేక ఆ పని చేయలేకపోతున్నాను. కానీ నువ్వు మాత్రం ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తావు. నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది చిన్నప్పుడు నా జీవితంలో జరిగిన ఇన్సిడెంట్స్ అన్నీ నువ్వే చేశావు అని. అసలు ఏం చేయాలి నిన్ను? నా జీవితంలో 2 సంవత్సరాలు కంటి మీద కునుకు లేకుండా ఏడుస్తూ ఉండేలా చేశావు. నన్ను నేను ప్రేమించిన వాడి ముందు క్యారెక్టర్లెస్గా చూపించావు. నిన్ను ఏం చెయ్యాలి అని కోపం అంతా చేతుల్లోకి తెచ్చుకొని ఈడ్చిపెట్టి కొడుతుంది. ఈసారి దెబ్బ సునీత తట్టుకోలేక వెళ్ళి 10 అడుగుల దూరంలో పడి పెదవి చిట్లి బ్లడ్ వస్తూ ఉంటే అప్పటికే చెంపలు వాచిపోయి వాతలు తేలి కనిపిస్తూ మెడ దగ్గర వివేక్ పట్టుకోవటం వలన అక్కడ కూడా చేతి గుర్తులు కనిపిస్తూ లోపల చెంపల లోపల కూడా ఎర్రగా మారిపోయి అసలు మాట్లాడటానికి నోరు నొప్పి వస్తూ ఉంటుంది.
సునీత భయం భయంగా ముగ్గురి వైపు చూస్తూ, నన్ను వదిలేయండి, తెలియక తప్పు చేశాను, ఇంకెప్పుడు ఇలా చేయను, ప్లీజ్ నన్ను నమ్మండి, కావాలంటే నా మీద ఒట్టు, ఇక ఎప్పటికీ ఎవరి జోలికి వెళ్ళను. వివేక్, నువ్వంటే నాకు ప్రాణం, నన్ను వదిలేయకు, నీకోసం ఏ పని చేయమన్నా చేస్తాను అని ఏడుస్తూ అడుగుతుంది. సూర్య కోపంగా సునీత ఎదురుగా నిలబడి, వాడు కాదు, నేను అడుగుతున్నాను, నువ్వు నాకు చేసిన అన్యాయానికి నిన్ను వదిలేయాలంటే నేను చెప్పిన ఏ పనైనా చేస్తావా అని సూటిగా కళ్ళల్లోకి చూస్తూ అడుగుతాడు. సునీత కనీసం ప్రాణాలైనా వదిలేస్తారేమోనని చేస్తాను అని అంది భయం భయంగానే, చేస్తాను అని భయం భయంగానే ఒప్పుకుంటుంది. సూర్య అయితే ఇప్పుడే ఈ క్షణమే నీ ప్రాణం వదిలే అని కోపంగా పక్కనే ఉన్న కత్తి తీసుకుని సునీత చేతిలో పెట్టి, ఇప్పుడే మా ముగ్గురి కళ్ళెదురుగా నువ్వు చచ్చిపో, నువ్వు చస్తే కానీ మేమెవ్వరం మనశ్శాంతిగా ఉండలేం, నువ్వు మారావు అని చెప్తే ఎలా నమ్ముతాము అనుకున్నావు? ఇప్పుడే కదా ఇందు అన్ని బాధలు పడుతున్నా నువ్వు నవ్వుతూ ఉన్నావు అంటే అర్థమవుతుంది నువ్వు ఎంత సైకోలా తయారయ్యావు. అన్నయ్య అన్నయ్య అంటూ నా వెనకే ఉండి నా జీవితాన్ని నాశనం చెయ్యాలని చూశావు. ఇప్పటికీ కూడా నీ తప్పు తెలుసుకోలేదు. నీ కళ్ళల్లో ఇంకా ఇందు మీద ద్వేషం నాకు కనిపిస్తూనే ఉంది. నిన్ను ఊరికే వదిలేస్తాను అనుకున్నావా? ఇది జరగని పని. నువ్వు చావకపోతే నా చేతితో నేనే చంపేస్తాను అని సునీత చేతిలో ఉన్న చాక్ పట్టుకొని సునీత నరం కట్ చేయబోతుంటే తను భయపడుతూ, నన్ను వదిలే సూర్య, నాకు చచ్చిపోవాలని లేదు, నాకు వివేక్తో నూరేళ్ల జీవితం కావాలి, వివేక్ లేకుండా నేను బ్రతకలేను అని ఏడుస్తూ మొహాన్ని దోసిల్లో దాచుకుంటుంది. వివేక్ అసహ్యంగా సునీత వైపు చూస్తూ, ఇంకా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? ఇప్పుడే కదా చెప్పావు నన్ను జస్ట్ అవసరాల కోసం ప్రేమించానని. నా చెల్లి బాధపడుతుంటే చూడటానికి ఇంటికి వచ్చాను అని చెప్పావు. ఇంకెక్కడి ప్రేమ? నాతో కలిసి నూరేళ్ల జీవితం ఉండాలి అనుకుంటున్నావు. అందరినీ మోసం చేశావు. ఆఖరికి ప్రాణంగా ప్రేమించిన నన్ను కూడా మోసం చేశావు.
నా చెల్లి బాధపడుతుంటే చూడలేనని నీకు ముందే తెలుసు. నాకు నీకంటే నా చెల్లే ఎక్కువని ప్రేమించినప్పటి నుంచి చెబుతూనే ఉన్నాను. సిగ్గుండాలి నీ గురించి మొత్తం తెలిసాక ఇంకా నన్ను ప్రేమిస్తున్నానని అబద్ధాలు చెప్పటానికి. నేను నిన్ను ఏమైనా చేయకముందే నా ఇంటి నుంచి నువ్వు బయటికి వెళ్ళిపో. ఈ క్షణం నుంచి నీకు నాకు మధ్య ఏ సంబంధం లేదు. ఇంకొక మాట మా గురించి ఏదైనా మాట్లాడావంటే నిన్ను నేను ఏం చేయటానికైనా వెనకాడను. వెళ్ళిపో అని అరుస్తాడు. వివేక్ అంత కఠినమైన నిర్ణయం తీసుకుంటాడని ఊహించని సునీతతో పాటు ఇందు కూడా షాక్ అయ్యి వివేక్ వైపు చూస్తూ ఉంటారు. Thank you for listening and please like, share, comment and subscribe.